హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నా. ఈరోజు మా ఈ వీడియో ఏంటంటే, నన్ను చాలామంది అడుగుతున్నారు, అక్క మీ జుట్టు చాలా బాగుంటుంది అక్క, మీరు ఏం వాడతారు, ఏ ఆయిల్ వాడతారు అని అంటే, నేను ఏం ఆయిల్ వాడను. నేను నేను రెడీ చేసుకున్న, నేను తయారు చేసుకున్న ఆయిల్ వాడతాను ఎప్పుడు నేను. అది మీ అందరికీ ఏం ఆయిల్ వాడతానో, అది ఎలా రెడీ చేసుకొని ఎలా తయారు చేసుకొని వాడతానో మీకు ఇప్పుడు మీకు అందరికీ చూపిస్తాను. ఏమేమి కావాలో అవన్నీ మీకు. మా ఆయిల్ మా ఇంట్లోనే రెడీ చేసుకుంటాం. ఎలా అంటే, ఇదిగో ఇలా కొబ్బరి చిప్పలు తెచ్చుకొని ఇలా ఇగో ముక్కలు ముక్కలు కూడా కట్ చేసుకొని ఎర్ర మంచి ఎండలో ఎండబెట్టుకొని, ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా ముక్క ఇరిగేటట్టు ఎండలో మంచిగా ఎండబెట్టుకోవాలి. ఎండిన తర్వాత మనం ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఎండు ముక్కలు కొబ్బరి ముక్కలు ఎండిపోయినాయి. ఈ ఆయిల్ పట్టించాలి. ప్రస్తుతానికైతే నేను పట్టించిన ఆయిల్ ఇదిగోండి ఫ్రెండ్స్, పట్టించుకున్నాను నేను ఆయిల్. ఇప్పుడు నేను ఇది ఆయిల్ మనం జుట్టుకి ఎలా ఆయిల్ మనం రెడీ చేసుకోవాలో దీనికి కావాల్సినవి అన్ని పదార్థాలన్నీ మీకు చూపిస్తాను నేను. ఫస్ట్ కావాల్సింది మనకి కొబ్బరి నూనె ఆయిల్, తర్వాత మందారాకులు, నెక్స్ట్ మందార పువ్వులు, ఇగో తర్వాత రేగిపళ్ళు ఉంటాయి కదా, రేగిపళ్ళు మనవి, అవి రేగి చెట్టు ఆకులు ఇవి చూసారా, ఇవి రేగాకులు. తర్వాత ఉసిరికాయలు మనకి దొరకలేదు కాబట్టి మేము ఉసిరి చెట్టు ఆకులు తీసుకున్నాం. మేము ఉసిరి ఉసిరికాయలు కూడా వేసుకోవచ్చు, ఉసిరికాయలు దొరికితేనే మనకి, ఎందుకంటే జుట్టు తెల్లగా కాదు, ఇప్పటి నుంచి నల్లగా ఉండేటోళ్ళకి, నల్ల జుట్టు ఉండేటోళ్ళకి ఉసిరికాయలు వేసుకొని మసాలా పెట్టుకొని ఉసిరి పొడి ఉన్నా వేసుకోవచ్చు. తర్వాత ఇగో పొట్టు తీసుకో, అవి ఆనియన్స్ పొట్టు తీసుకోవచ్చు, లేదంటే పొట్టుతోనే మనం ఇవి ఆనియన్స్ ఎర్రగడ్డలు ఇవి వేసుకోవాలి. తర్వాత కలబంద, తర్వాత ఇగో ఎల్లిపాయ పొట్టు ఉంటుంది కదా, మనం వేస్ట్ ఎందుకు పాడేసుకోవడం, జుట్టు కూడా తెల్లగా తెల్ల జుట్టు రాకుండా నల్లబడుతుంది ఇది. ఇవి ఇవన్నీ కొంచెం దీనిలో పోసుకొని ఆయిల్ దీంట్లోనే నెక్స్ట్ ఎల్లిపాయ పొట్టు, నెక్స్ట్ ఇగో పువ్వులు, మందార పువ్వులు, ఆకులు మొత్తం ఇందాక అన్నీ చూపి చూపించినా కదా ఫ్రెండ్స్, అవన్నీ మొత్తం ఇంగ్రీడియంట్ అంతా మొత్తం దీంట్లో పోసుకొని కలబంద మనం ముక్కలు కట్ చేసుకోవాలా. కొంచెం పనిలో ఉంది మీకు ఇలా అందరికీ ఆయిల్ ఎలా రెడీ చేసుకోవాలన్నా చూపించాలన్న తాపత్రయం పడి నేను కలబంద కట్ చేయలేదు. నేను అందరూ చాలామంది ఏం వాడితే బాగుంటుంది అనేసి అన్ని రకాల ఆయిల్ వాడతారు, కానీ ఇదే మనకి ఆయిల్ జుట్టుకి బలం, సుండ్రు కూడా ఉండదు, పేలుండవు. ఓకే, ఇందులో అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించుకొని మనం గ్యాస్ మీద పెట్టుకుందాం. ఇగో ఈ మొత్తం గ్యాస్ మీద మంచిగా బాగా ఇవన్నీ మొత్తం నల్లగా అయ్యేటట్టు ఆయిల్లోనే ఉడకాల. దీంట్లోనే మెంతులు, కరివేపాకు, ఈ మొత్తం కొంచెం కలర్ మారేదాకా ఈ ఆయిల్లోనే మంచిగా బాయిల్ బాయిల్ అవ్వాలా. ఈలోపు మనం మూత పెట్టుకుందాం. ఆయిల్ అయితే రెడీ అయితే అయ్యింది. ఇదిగో మొత్తం ఇది ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఇది చల్లగా అయిన తర్వాత మనం ఆయిల్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనం ఇది చల్ల ఇదిగో ఇలా నల్లగా ఇందులో మొత్తం అన్నీ ఏమైతే వేసామో అన్నీని ముందు ఏమైతే కలిపి వేడి చేసుకున్నామో అన్నీ ఇవి ఇలా నల్లగా కావాలి. మరీ నల్లగా అంటే నల్లగా కాకూడదు, కొంచెం కచ్చపచ్చగా కొంచెం లైట్గా. నల్లగా అంటే మళ్ళీ నల్లగా చేసుకున్నారు, మాడగొట్టుకున్నారు. మనం గ్యాస్ బంద్ చేసి ఇది చల్లారిన తర్వాత ఇది మనం పక్క పెట్టుకుంటే చల్లగా అవుతుంది. తర్వాత మనం ఇలా మనం వడబోసుకున్న నేను అయి వేరే వాటిల్లో ఇంక వాడతారు కదా, ఈ డబ్బాలు నేను తెచ్చుకొని, నేను ఖాళీ డబ్బాలు తెచ్చుకొని ఇలాగ నేను తయారు చేసుకున్న ఆయిల్ నేను ఈ డబ్బాల్లో ఒక ఇది డైలీ పెట్టుకోవడానికి ఈ డబ్బాలలో నేను ఆయిల్ అయితే దీంట్లో పోసుకుంటున్నాను. నేను దీంట్లో అయితే ఈజీగా ఉంటుంది మనం ఇలా పోసుకొని. ఇప్పుడు నేను పెట్టుకుంటాను చూడండి ఫ్రెండ్స్, మనం జుట్టుకి ఎలా పెట్టుకోవాలి ఈజీగా ఇలా వంపుకోవచ్చు. ఇలా పాయలు తీసుకొని ఇలా అప్లై చేసుకోవాలి జుట్టుకి. మనం మనకి ఇలా అయితే ఎవరన్నా వేరేటోళ్ళు ఎవరన్నా మనకు పెట్టేటోళ్ళు ఉంటే ఇలా మంచిగా పాయలు పాయలు తీసుకొని పెట్టించుకోండి. జుట్టుకు మొత్తం అప్లై అవుతుంది అవుతుంది. ఇలా ఈజీగా మొత్తం చిగుర్లకు మొత్తం అంటేటట్టు మొత్తం అప్లై చేసుకోవాలి.
మనం ఒక రెండు నిమిషాలు కానీ ఒక నిమిషం కానీ ఇలా ముడి పెట్టుకుంటే మొత్తం జుట్టుకి మొత్తం అప్లై అవుతుంది ఆయిల్ మొత్తం. ఓకే, ఇది మా జుట్టుకి సీక్రెట్ ఆయిల్. అందరికీ తెలిసిందే, కానీ నేను కొంచెం మొత్తం అప్లై అయింది కదా. ఈ వీడియో కానీ అందరికీ నచ్చితే కనుక మీరు కూడా రెడీ మీరు కూడా ఇలాగనే అన్నీ తెచ్చుకొని రెడీ చేసుకోండి, చేసుకోండి. మీకు కూడా జుట్టు బాగుంటుంది. అసలు జుట్టు మట్టుకు ఊడదు మీకు. ఎందుకంటే ఎప్పుడైనా మనం తలస్నానం చేసినప్పుడు ఒక ఎంటుకో రెండు ఎంటుకలు మొత్తం అలా ఊడతాయి, కానీ ఎప్పటికీ మనకి జుట్టు ఊడదు. ఎప్పటికీ జుట్టు అయితే చాలా బాగుంటుంది, ఒత్తిగా ఎదుగుతుంది, పెద్దగా జుట్టు అవుతుంది. నాకు కొత్తిమీర కట్టలా ఉండేది. ఇప్పుడు ఇంక ఇది ఆయిల్ వాడిన తర్వాత అప్పటి నుంచి నాకు జుట్టు ఇంత పెద్దగా అయింది. నాకు జుట్టు కూడా ఊడవట్లేదు. చా చాలా పేలు ఉండేటి, చాలా పేలు కూడా ఉండేటి నాకు. పేలు కూడా మొత్తం ఈపులు కానీ పేలు కానీ ఏమీ లేవు. నేను ఎప్పుడు ఇదే వాడతాను. నేను నేను చాలామందికి తయారు చేసి రెడీ చేసి అన్నీ అన్నీ చేసి నేను ఇచ్చాను కూడా. వాళ్ళు కూడా వాడుతున్నారు. వాళ్ళు కూడా చెప్పారు చాలా బాగుంది, మాకు కూడా జుట్టు ఊడవట్లేదు లక్ష్మి అని అన్నారు. ఇంకా మిగతా వాళ్ళకి కూడా కొంచెం మందికి తెలియదు కదా, వాళ్ళ కోసం ఈ వీడియో మీకోసం మీకోసం కూడా. ఈ వీడియో నచ్చితే మాకు కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, షేర్ చేయండి. Okay, bye bye friends.